ఈ వీడియో చిన్నపిల్లల కోసం అయితే కాదు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చూడండి అన్న ఇక్కడ నరేష్ అంటే ఎవరో తెలుసా పార్సల్ చేయాలి నరేష్ ఇక్కడ ఎవరు లేరు తమ్ముడు నాకు తెలిసి అయితే అవునా పిచ్చిలాని చోట్లు ఎందుకు పెడతారో తెలియదు నాకు గుద్దానికి తమ్ముడు లవడగాలు ఆర్డర్ పెట్టి మర్చిపోయి దెంగేస్తారు పోనీ లేనీ అన్నా తహసీల్ లాని చోడు మోపాయలు అంతా ఏమిరా నరేష్ పొద్దునే ఉన్న దె తిడుతున్నావు అన్నా నువ్వేనా నరేష్ అంటే అరే లౌడల పంచాయితీ నా పేరు నేనే మర్చిపోయి దిగినగా అన్నా నువ్వేనా నా పేరు నరేషే రా తమ్ముడు నువ్వు నందు అన్నావు అనుకున్నా అన్నా నరేష్ కి నందుకి నా ఆతకి నీ బొచ్చుకున్నంత తేడా ఉన్నది వేసినావా నువ్వు అయితే పొద్దున్నే సరే తీసుకోవాలి నేను దింగెత్తానయ్యా మత్లో వాని వా తెచ్చుకున్నాడు పిచ్చిరాడు పోతానయ్యా నీ ఇల్లు తెల్లముడ్డ ఇలా అయింది ఏంటి నా లవడల్ నైన్టీ వల్ల పొద్దున్నే ఈ డెలివరీ అంత దెంగులు పడాల్సి వచ్చింది ఈ బాధలో ఇంకో నైన్టీ అలా చెల్